భారత అగ్రశ్రేణి క్రికెటర్ smriti mandhana అంతర్జాతీయ cricket మండలి ఐసీసీ అత్యుత్తమ పురస్కారానికి ఎంపికైంది. రెండు వేల ఇరవై ఒకటి ఏడాదికి గాను మహిళల విభాగంలో క్రికెటర్ ఆఫ్ ది ఇయర్ అవార్డును స్మృతి గెలుచుకుంది. మూడు ఫార్మాట్లలో ప్రదర్శనకు గాను ఆమెకు ఈ అవార్డు దక్కింది. ఎడం చేతి వాటం ఓపెనర్ అయిన స్మృతి గత ఏడాది ఇరవై రెండు అంతర్జాతీయ మ్యాచ్లలో ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు సగటుతో ఎనిమిది వందల యాభై ఐదు పరుగులు సాధించింది. ఇందులో ఒక సెంచరీ, ఐదు అర్ధ సెంచరీలు ఉన్నాయి. ఆస్ట్రేలియాతో జరిగిన భారత తొలి డే అండ్ నైట్ టెస్టులో నూట ఇరవై ఏడు పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచింది. విజేతగా నిలిచిన ఆమె ఇంగ్లాండ్ మాజీ కెప్టెన్ పేరిట నెలకొల్పిన రాచెల్ హేహో ఫ్లింట్ ట్రోఫీని దక్కించుకుంది. Smriti I C C cricketer of the ఇయర్గా ఎంపికవడం ఇది రెండోసారి. రెండు వేల పద్దెనిమిదిలో ఈ అవార్డుతో పాటు ఆమె one day cricketer of the ఇయర్గా కూడా నిలిచింది. మహిళల విభాగంలో ట్యామీ బీమాంట్ టీ ట్వంటీలోనూ, లిజెల్ లీ వన్డేల్లోనూ అత్యుత్తమ ప్లేయర్లుగా నిలిచారు. పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ అజాంకి ఐసీసీ ఉత్తమ వన్డే క్రికెటర్ అవార్డు దక్కింది. బాబర్ గత ఏడాది ఆడిన ఆరు వన్డేల్లో అరవై ఏడు పాయింట్ ఐదు సున్నా సగటుతో నాలుగు వందల ఐదు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ జట్టు టెస్ట్ కెప్టెన్ జో రూట్కు ఐసీసీ ఉత్తమ టెస్ట్ క్రికెటర్ అవార్డు లభించింది. గత ఏడాది అద్భుతమైన ఆట తీరుతో రూట్ ఆకట్టుకున్నాడు. టెస్టుల్లో ఒకే క్యాలెండర్ ఇయర్లో పదిహేడు వందల ఎనిమిది పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. ఇక పాక్ ఆటగాడు మొహమ్మద్ యూసుఫ్ పదిహేడు వందల ఎనభై ఎనిమిది పరుగులు, West Indies cricketer Vivian Richards పదిహేడు వందల పది పరుగులతో తొలి రెండు స్థానాల్లో కొనసాగుతున్నారు. దక్షిణాఫ్రికాకు చెందిన మరైస్ ఎరాస్కస్ ఉత్తమ అంపైర్గా ఎంపికయ్యాడు. అతడు మూడోసారి ఉత్తమ అంపైర్గా అవార్డు దక్కించుకున్నాడు. అంతకుముందు రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడు సంవత్సరాల్లో కూడా ఎరాస్మస్ ఉత్తమ అంపైర్ అవార్డు అందుకున్నారు.